లారీలు నడవద్దు, డస్ట్ బాగా వస్తుంది, మాకు జబ్బులు చేస్తున్నాయి. వేసుకుంటే వెనక బజార్ నుండి వేసుకోమాను, లేకపోతే లారీలు బంద్ చేయాలి, మా ఊరు అన్న తీసేయమని. ఇది ఒకటే సార్ మేము కోరేది, రెండోది ఏమి లేదు. ఇసుక లారీలు రావద్దు మాకు. బొగ్గు లారీ పిల్లలు డ్యూటీ, పిల్లలు బయటికి రావాలంటే భయపడతారు అసలు. ఎన్ని లారీలు తిరుగుతాను తెలుసా? ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగు కాదు, ఫుల్ లారీలు అసలు. మళ్ళీ ఎలర్జీ వస్తుంది ఆ దుబ్బవారి బట్టల మీద, వాటి మీద, వీటి మీద అసలు ఎట్లా పారుతుంది. అంతే సార్ ఇక.
ఇప్పుడు మనం ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Manuguru మండలం రాజపేట అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రాజపేటలో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ గ్రామస్తులు చాలా మనోవేదనకు, ఆందోళనకు గురవుతున్నారు. ఈ ప్రాంతంలో బొగ్గు లారీలు, ఇసుక లారీలు తిరగడం వల్ల ఇక్కడున్న ప్రాంత ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవుతూ దుమ్ము ధూళితో చాలా ఇబ్బందులు పడుతూ కనీసం చెట్లు ఇంట్లో చెట్ల మీద మొత్తం దుమ్ము ధూళి, బ్లాస్టింగ్ వల్ల గోడలన్నీ చాలా ఇదైపోయి ఇళ్లలో ఉండలేని పరిస్థితి. రోడ్డు మీద చిన్నపిల్లలు నడవాలన్నా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక్కడ చాలా జీవాలు, మూగజీవాలు చనిపోయిన సంఘటనలు కూడా మనం గతంలో చాలా చూసాము. ఇక విసిగి వేసారిపోయిన గ్రామస్తులు ఈరోజు టెంట్ వేసుకొని అయితే ఇక్కడ కూర్చున్నారు, మనం చూడొచ్చు. మనతో మాట్లాడటానికి Manuguru మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ మనతో ఉన్నారు. మండల అధ్యక్షుడు కుర్రి నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి సార్, ఇక్కడ ఏం జరుగుతుంది అసలు?
నమస్తే. ఈ Manuguru మున్సిపాలిటీకి సంబంధించిన రాజుపేట మరి ప్రధాన రహదారి సింగరేణి ఏర్పాటు చేసుకొని ఈ సింగరేణి దారి నుండే వందలాది ఇసుక లారీలు రాత్రి పగలు అనకుండా, అలాగే మల్లెపల్లి ఓసీ మైన్ కూడా వందలాది లారీలు బొగ్గేసుకొని మరి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఏదైతే రాజుపేటలో మరి జనజీవనం అస్తవ్యస్తం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. పశువులు కానీ ప్రజలు కానీ ఈ రోడ్డు మీదకి రావడానికి భయభ్రాంతులు అవుతూ ఉన్నారు. ఒక విచక్షణారహితంగా ఏది ఇసుక లారీలు కానీ బొగ్గు లారీలు కానీ తిరుగుతూ ఉన్నాయి. వీరు దపదపాలుగా సుమారు నాలుగు ఐదు సంవత్సరాల నుండి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ రహదారి నుంచి ఇసుక కానీ బొగ్గు కానీ మరి నివారించాలి, నడవకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లో మరి మీరు బొగ్గు కానీ ఇసుకను కానీ తరలించుకోండి అని చెప్తా ఉంటే ప్రభుత్వ అధికారులు కానీ సింగరేణి అధికారులు కానీ వీరి యొక్క రాజుపేట గ్రామస్తుల మాటను పెడచెవున పెట్టి ఎట్లయినా సరే ఇట్లనే నడిపిస్తామని మొండిగా నడిపిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ నుండి వందలాది మంది ప్రజలు ఈరోజు అనారోగ్యం బారిన పడి హాస్పిటల్లో పాలవుతున్నటువంటి సందర్భంలో మళ్ళొక్కసారి గ్రామస్తులందరూ ఏకదీక్షతోని ఈసారి చావైనా బతుకైనా సరే మేము మాత్రం ఈ రహదారి గుండా లారీలు బొగ్గు కానీ ఇసుకను కానీ ఎల్లనిచ్చే పరిస్థితి లేదని భీష్మించుకొని మరి మెయిన్ రోడ్డు మీద టెంట్ వేయడం కూడా జరిగింది. ఆ విషయం మాకు తెలిసి ఇక్కడికి సింగరేణి అధికారులు కొంతమంది వచ్చి ఇక్కడ ప్రజలను మరి పక్కదారి పట్టించి వీళ్ళని భయభ్రాంతులు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారని మాకు తెలిస్తే మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మరి ఇక్కడికి వచ్చి వాళ్ళకి మీ పోరాటం న్యాయమైన పోరాటం వెనక మేము చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి వాళ్ళకి మేము హామీ ఇస్తున్నాం. ఇప్పుడు ఈ సందర్భంగా
అంటే వీళ్ళ ప్రధాన డిమాండ్లు ఏంటి?
వీళ్ళ డిమాండ్ ఏంటంటే ఇక్కడ నుండి ప్రధాన రహదారి గుండా మరి బొగ్గు లారీలు ఇసుక లారీలు వెళ్ళకూడదనేది ఒకటి ఉంది. అయినా మా గ్రామం నిర్వాసిత గ్రామంలో ఉన్నది. మేము ఇంటి ముందు నుంచి వెళ్ళే లారీలనే నివారించమని చెప్తున్నటువంటి సందర్భంలో మా ఇంటి వెనక కూడా ఓపెన్ కాస్ట్ పెట్టి మరి బొగ్గు తీయటం కోసం మరి ల్యాండ్ ఎక్విజేషన్ కూడా జరుగుతూ ఉన్నది. అసలు తలకాయ నొప్పితోనే మేము చస్తా ఉన్నామంటే గుండె నొప్పి కూడా తెచ్చేటువంటి సింగరేణి అధికారులు మరి ఇలాంటి వాళ్ళు దుశ్చర్యలకు మరి విరామం పలకాలి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ప్రజలది కూడా ఆకాంక్ష కూడా అదే ఉంది. వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు ఎక్కడైనా సింగరేణి నిర్వాసిత గ్రామం తీసుకుంటే వాళ్ళకి అక్కడ బెనిఫిట్స్ ఏమైతే ఇస్తారో వారికి కూడా బెనిఫిట్స్ కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు రోజు ఇంతకుముందు కూడా ఈ సమస్య ఉంది, ఇప్పుడు తీవ్రతరమైందంటారు.
ఇప్పుడు అధికంగా ఇసుక లారీలు కూడా ఇసుక ర్యాంపులు ఒక సుమారు ఐదు నుండి ఆరు ర్యాంపులు వందలాది వేలాది లారీలు రాత్రి పగలు అనకుండా గతంలో కూడా ఒక్క ర్యాంపు కానీ రెండు ర్యాంపులు కానీ ఈ ద్వారి అంబటి నడిచేటువంటి పరిస్థితి ఇసుక లారీలు ఉండేది. ఇప్పుడు మరి ఎడాపెడా ఇసుక ర్యాంపులకి మరి పర్మిషన్స్ ఇచ్చి వందలాది వేలాది లారీలు అధికంగా తిరగటం వలన వారు మరి బయటికి బండారిగూడెం పట్టణానికి మరి రాజుపేటకి రావడానికి పిల్లలకి కానీ పశువులకి కానీ ప్రజలకు కానీ నానా ఇబ్బంది, ఇసుక వేస్తే రాలనంత విధంగా లారీలు తిరుగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు దిక్కుదోసని పరిస్థితులలో ఈరోజు ఈ దీక్షకు పూనుకున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మీరు సింగరేణి అధికారులను ఏమైనా సంప్రదించారు ఈ విషయం మీద?
సింగరేణి అధికారులు తప్పించుకొని వీళ్ళు రెండు రోజులు మూడు రోజులు ధర్నా చేస్తారు, ఇంకా ఎక్కువ ఓపిక ఉండదు అని వీళ్ళ ఓపికని వాళ్ళు పరీక్ష చేస్తూ ఉన్నారు అంతే.
గతంలో కూడా వీళ్ళు ఇదే రోడ్డు మీద ధర్నా చేసిన సంఘటనలు ఉన్నాయి.
అప్పుడు కూడా అధికారులు వస్తుండ్రు, ఏదో ఒకటి చెప్తుండ్రు, వీళ్ళు ధర్నా ధర్నా విరమించుకుంటున్నారు. ఈసారి ఈ ధర్నా ఎంతవరకు కొనసాగుతుంది?
ఈ ధర్నా ఇది శాశ్వత పరిష్కారం అయ్యే వరకు మేము విశ్రమించేది లేదని చెప్పి గ్రామస్తులే చెప్తా ఉన్నారు. గతంలో జేసీ గారు కూడా వచ్చారు. వారు ఎవరైనా పై అధికారులు వస్తే తాత్కాలికమైనటువంటి ఉపశమనమైనటువంటి పనులే, ఏది వాటర్ కొడతాము, లేకపోతే లారీలు స్లోగా తీసుకెళ్తాము, లేకపోతే లారీలు మీ ఇళ్ళకు దూసుకురాకుండా అలాంటి ఇనప కంచెలు ఏర్పాటు చేస్తామని చెప్పి అరకొర హామీలు ఇచ్చే వాటిని కూడా పూర్తి చేయనటువంటి పరిస్థితి ప్రభుత్వ అధికారుల్లో ఉన్నది. కాబట్టి ఇక ఇంతకుముందు వీళ్ళకి చాలా అనుభవాలు ఉన్నాయి. ఎన్నిసార్లు ఇట్లా బ్రేక్ చేస్తే ఎంతమంది వచ్చి హామీలు ఇచ్చారు, అవి మొత్తం అమలు కాలేదు. ఇప్పుడు ఎవరు వచ్చినా సరే మేమైతే ఈ ధర్నాని విరమించేది లేదని చెప్పి ఈ రాజుపేట గ్రామస్తులు మరి భీష్మించుకొని ఈరోజు టెంటేసి ప్రధాన రహదారిపై కూర్చున్నారు.
చూస్తున్నారుగా ప్రజలారా, కొన్ని లారీలతో ప్రారంభమైన ఈ రహదారి ఇప్పుడు నాలుగు ఐదు ఇసుక ర్యాంపులతోటి దాదాపు రోజుకి రెండు వందల మూడు వందల లారీలు తిరగడం వల్ల ఈ ఈ రోడ్డు మీద నడవలేని పరిస్థితి నెలకొన్నది. ప్రాణాలు పోయే పోతే కానీ స్పందించరా అని చెప్పేసి గ్రామస్తులు అయితే ఈరోజు ఇక్కడ టెంట్ వేసుకొని కూర్చోవడం జరిగింది. అధికారులు వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చేసి ఈ రహదారిని ఇది అది ఈ మార్గం గుండా పోయే వాహనాలు అయితే ఏదైతే ఉన్నాయో వేరే దారిలో మళ్లించాలని చెప్పేసి అయితే ఇక్కడ గ్రామస్తులు ముక్తకంఠంగా కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి why seven news. మరొక వార్తతో మళ్ళీ కలుద్దాం.